హలో, హాయ్, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ bendakaya fry. బెండకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 6 to 7 tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత 1.5 టేబుల్ స్పూన్ శనగపప్పును యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాయమినపప్పును యాడ్ చేసుకోవాలి. రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు fry చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, ఇప్పుడు వెల్లుల్లి రబ్బల్ని యాడ్ చేసుకోవాలి. 6 నుండి 7 వెల్లుల్లి రబ్బల్ని చితక్కొట్టుకొని యాడ్ చేసుకోండి. హాఫ్ మినిట్ పాటు fry చేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు వేగిపోయిన తరువాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. 6 నుండి 7 పచ్చిమిరపకాయలు తీసుకోండి. మీకు ఎక్కువ స్పైస్ కావాలి అనుకుంటే ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక నిమిషం పాటు fry చేసుకొని కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాల పాటు కరివేపాకు పచ్చిమిరపకాయలు పూర్తిగా వేగేంత వరకు fry చేసుకోవాలి. ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. 4 నుండి 5 తీసుకోండి. అర నిమిషం పాటు fry చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిపోయిన తరువాత బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. పసుపు ఉప్పు బెండకాయలకి పట్టేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత కడాయి పైన మూతని వేసుకొని మగ్గించుకోవాలి. 15 నిమిషాల పాటు మగ్గించండి. మధ్య మధ్యలో మూతని తీసుకుంటూ కదుపుకుంటూ మగ్గించుకోవాలి. బెండకాయలు పూర్తిగా మగ్గేంత వరకు ఈ విధంగా కదుపుకుంటూ మగ్గించుకోవాలి. బెండకాయలు మగ్గిన తరువాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత మూతని వేసుకొని 5 నిమిషాల పాటు మగ్గించాలి.
ఇప్పుడు మూతని తీసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా bendakaya fry రెడీ అయిపోయింది. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe to my channel. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. నన్ను నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.